శ్రీకాళహస్తి పట్టణంలోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద ఎన్టీఆర్ 29వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తల్లి బొజ్జల బృందమ్మ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి ఎన్టీఆర్ వర్ధిల్లాలి, జోహార్ ఎన్టీఆర్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బొజ్జల బృందమ్మ మాట్లాడుతూ మహిళలకు 30% రిజర్వేషన్ కల్పించిన ఘనత ఎన్టీఆర్కే దక్కుతుందన్నారు. ఎన్టీఆర్ ఆశయాలకు అనుగుణంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ముందుకు సాగుతున్నారని తెలిపారు. తెలుగుదేశం పార్టీతోనే మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు విజయకుమార్, చెంచయ్య నాయుడు, సుబ్బయ్య, నెమలూరు బుజ్జి, సుమతి, కంఠా రమేష్, కాసరం రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన ఉండింటే ఇప్పటికి ఇంకా ఇంకా ఆయన చూసి చాలా సంతోషించేవాళ్ళు. ఈ డెవలప్మెంట్ అంతా బాబు గారు రావడం, ఈ 6 నెలల్లోనే ఎంతో బాగా పైకి తీసుకురావడం, అమరావతిని బాగు చేయడం ఎంత బాగుంది. రామారావు గారు పెట్టిందే ఈ భిక్ష మనకి. ఆయన ఆ రోజు స్థాపించినారు 82లో. ఈ రోజు మనం ఇంత పైకి వచ్చాము. ఒక తెలుగుదేశం ఒక అంటే ప్రపంచంలోనే ఆంధ్రుల గురించి పరిచయం చేసింది ఆయనే. తెలుగుదేశం పార్టీ అంటేనే రామారావు గారు అని తీసుకొచ్చింది ఆయనే. ఇంత గొప్ప వ్యక్తి ఉండడం, మన ఆంధ్రాలో ఉండడం, మనకి ఇంత బాగా చేయడం అనేది చాలా సంతోషకరం. ఆయన లేకపోవడం మనకందరికీ దురదృష్టం. ఆయన చేసింది ఎప్పటికీ మర్చిపోలేం మనం. డ్వాక్రా ఇచ్చారు, మహిళలను ఒక పైకి తీసుకొచ్చి మహిళలు కూడా దీంట్లో ఉన్నారు, మహిళల వల్లే కూడా పార్టీ గెలుస్తుంది అనేది తీసుకొచ్చారు. అది మహిళలకి అందరికీ గౌరవం ఇచ్చారు ఎంతో బాగా. 30% అంటే అది చిన్న మాట కాదు. ప్రతి దాంట్లో కూడా మహిళలు చేరుస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఉన్నత స్థాయికి తీసుకొచ్చారు మహిళల్ని. ఎందుకంటే నేను మహిళలు మహిళలు ఎందుకంటున్నానంటే ఒకప్పుడు గుర్తింపు లేదు మహిళలకి, ఆయన వచ్చాకే ఒక గుర్తింపు అనేది వచ్చింది. అది ఎంతో సంతోషం మా అందరికీ కూడా. ఇంకా ముఖ్యంగా మన కాళహస్తిలో చెప్పాలంటే వాళ్ళకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాం మేమంతా కూడా. ఒకటే మహిళా ప్రాంగణం ఉంది, అది బసవతారకం గారి పేరు మీదే ఉంది. అది కూడా అక్కడ బిల్డింగ్ కట్టించాలని ఉన్నాం. 1 ఏకర్ ఉంది, దాంట్లో బిల్డింగ్ కట్టించేసి వీళ్ళకి మహిళలకు అందరికి ఇచ్చి వాళ్ళు అక్కడ అందరూ కూడా ఇంకో మిగతా వాళ్ళని కూడా డెవలప్ చేసేదానికి కూడా పనికొస్తుంది అది. ఇప్పుడు సుధీర్ బాబు వచ్చారు, సుధీర్ బాబు కూడా బాగా చేస్తున్నాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడు అరాచకాలు 5 years అరాచకాలన్నీ కూడా బయట తీస్తున్నాము, తీసి సరి చేస్తున్నారు. ముందు సరి చేయాల ఏదైనా కూడా. అప్పుడు మనం 26వ తేదీ నెక్స్ట్ మంత్ శివరాత్రి వస్తుంది, అప్పుడు కూడా చేయాలని బాగా చేయాలని ముందుకు వెళ్తున్నాడు. ఇంకా రామారావు గారిని మర్చిపోయేది ఏముంది, అందరి హృదయాల్లో ఆయనే ఉన్నాడు. మర్చిపోయేది ఎక్కడా లేదు. ఇంట్లో రోజు దేవుడికి పసుపు పెట్టినప్పుడు అలా ఆయన గుర్తొస్తారు. అంత దీంట్లోకి వెళ్ళిపోయారు ఆయన. ఆయన గుర్తు అది చాలా సంతోషం. అందరికీ నమస్కారం. ఆయన లేని లోటు ప్రతి ఒక్కరూ తీర్చాల. ఆయన ఆశయాలు ఏందో దాంట్లోనే పోవాల, అంతేగాని పార్టీ అది ఇది అనకూడదు. ఆయన ఏం చేయాలనుకున్నాడో అది మనం చేసి చూపిస్తాము. ఇక్కడ కూడా సుధీర్ బాబు చేసి చూపిస్తారు.